Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో మరోసారి కొత్త స్నాక్ అండ్ బ్రేక్ఫాస్ట్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే చాలా టేస్టీగా ఉంటే మీరైతే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక రెసిపీ స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు గోధుమ పిండి అలాగే మైదా పిండి కలిపి తీసుకున్నాను. మీకు ఇష్టం లేకపోతే ఏదైనా ఒక పిండితో కూడా చేసుకోవచ్చు. అలాగే ఇందులో టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకున్నాక ఇవన్నీ బాగా కలిసేటట్టు వీడియోలో చూపించిన విధంగా విస్కర్తో కానీ లేదంటే స్పూన్తో కానీ బాగా కలిపేసుకోండి. ఇలా మొత్తంగా కలిపినాక ఇందులో కొంచెం కొంచెం వాటర్ వేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా బ్యాటర్ని అయితే రెడీ చేసి పెట్టేసుకోండి. అలాగే ఈ లోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఈ లోపైతే నేను కలిపి పెట్టుకున్నాను చూడండి, ఈ విధంగా బ్యాటర్ అయితే ఉండాలి. ఇలా కలిపి పెట్టుకున్న బ్యాటర్ని అయితే కనుక ఒక పావు గంట సేపు మూత పెట్టేసి పక్కన పెట్టేయండి. అలా పెట్టడం వల్ల బాగా నాని ఉంటుంది పిండి. నెక్స్ట్ అయితే మరొక మిక్సింగ్ బౌల్ తీసుకొని సన్నగా పొడుగ్గా తురుముకున్న క్యాప్సికమ్ ముక్కల్ని, అలాగే సన్నగా పొడుగ్గా తురుముకున్న క్యారెట్ని, అలాగే క్యాబేజీని, ఇందులోనే సన్నగా చిన్న ముక్కలుగా కోసుకున్న పచ్చిమిర్చిని, ఒక టమాటాను అయితే చిన్న చిన్న ముక్కలుగా కోసేసి వేసుకోండి. నెక్స్ట్ అయితే ఇందులో ఒక కప్పు వరకు అంటే ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా పొడుగ్గా ఇలా కోసి పెట్టుకొని వేసుకోండి. ఇందులోనే టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకోండి. ఆల్రెడీ ఆ బ్యాటర్లో సాల్ట్ వేసాం కాబట్టి ఇక్కడ సరిపడా సాల్ట్ అయితే వేసుకోండి. ఇలా వేసుకున్నాక ఇవన్నింటినీ బాగా ఈ సాల్ట్ అలాగే వెజిటేబుల్స్ అన్నీ బాగా కలిసేటట్టు ఈ విధంగా కలుపుకోండి. ఇంకా ఇక్కడ మీకు కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసుకోవచ్చండి. మీ ఇంట్లో ఏవి అవైలబుల్గా ఉంటే వాటిని అన్నింటినీ కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక రెండు లేదా మూడు గుడ్లను అయితే కనుక ఇందులో వేసుకోండి. గుడ్లు వేసేటప్పుడు క్లిప్ అయితే మిస్ అయిందండి. ఇలా వేసుకున్నాక మొత్తం అంతా బాగా నేను వీడియోలో చూపించిన విధంగా బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. పసుపు అయితే నీచు వాసన లేకుండా అలాగే మంచి కలర్తో వస్తుందండి. ఒకవేళ ఇష్టం లేకపోతే పసుపుని స్కిప్ చేసేసి నేను వీడియోలో చూపించిన విధంగా బాగా విస్కర్తో కానీ స్పూన్తో కానీ బాగా కలిపేసుకోండి. ఇలా నురగ నురగగా వచ్చేంత వరకు ఇలా అది దాన్ని కూడా సైడ్ పెట్టేయండి. ఈ లోపైతే పిండి కూడా మనకి బాగా నాని ఉంది కదండి. ఇలా నాని ఉన్న పిండిని మరొక్కసారి బాగా కలిపేసుకోండి. నెక్స్ట్ అయితే కనుక స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టేసుకోండి. నేను ఇక్కడ తీసుకునేది నాన్ స్టిక్ ప్యాన్ కాబట్టి ఆయిల్ ఏమీ ఫస్ట్ వేసుకోవట్లేదు. ఒకవేళ నార్మల్ ప్యాన్ తీసుకుంటే కనుక ఒక హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి.
ఇలా నెక్స్ట్ అయితే కనుక ముందుగా కలిపి పెట్టుకున్న గోధుమ పిండి బ్యాటర్లో నుంచి ఒక గరిటెడు బ్యాటర్ తీసుకొని ఒక చిన్న సైజు దోశలాగా అయితే కాస్తంత పలచగా వేసుకోండి. వేసుకున్నాక పైనుంచి ఒక పావు స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని వన్ సైడ్ లైట్గా కలర్ వచ్చినాక రెండో వైపు అయితే కనుక దీన్ని టర్న్ చేసుకొని రెండో వైపు కూడా లైట్గా కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోండి. ఇలా అన్నింటినీ వేసుకొని రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ అయితే కనుక అదే ప్యానులో ముందుగా మనము ఎగ్ బ్యాటర్ని అయితే కలిపి పెట్టుకున్నాం కదండి. అలా కలిపి పెట్టుకున్న బ్యాటర్లో నుంచి ఒక గరిటెడు బ్యాటర్ తీసుకోండి. గరిటెడు అంటే కరెక్ట్గా కొలత ఏమీ లేదండి, మనం వేసుకునే ఫస్ట్ దోశ కంటే ఇది కాస్తంత పెద్దగా ఉండాలి. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసేయండి. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసేసిన తర్వాత దీనిపైన అయితే కనుక మనం ముందుగా గోధుమ పిండి దోశలను అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదండి. ఆ రెడీ చేసి పెట్టుకున్న దోశను అయితే కనుక ఈ పైనుంచి వేసేయండి. పైన వేసేసి కాస్తంత ప్రెస్ చేసేయండి, అలాగా అతుక్కుని ఉంటుంది. నెక్స్ట్ అయితే కనుక దీనిపైనుంచి కాస్తంత ఆయిల్ వేసుకోవచ్చు. వేసుకోవాలి అనుకుంటే ఇలా ప్రెస్ చేసిన తర్వాత మూత పెట్టేసి కుక్ చేసుకోవచ్చు. లేదు అంటే లో ఫ్లేమ్లో పెట్టేసి కాస్తంత సేపు కుక్ చేసుకుంటే కింద వైపు అంతా మంచి కలర్ వచ్చిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకోండి. ఇలా రెండో వైపు కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత దీన్ని అయితే నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా ఫోల్డ్ చేసుకోండి. భలే టేస్టీగా ఉంటుందండి. బ్రేక్ఫాస్ట్గా అయినా కానీ స్నాక్స్గా కానీ పిల్లలు అయితే కనుక చాలా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఫుల్గా అయితే వీడియో చూసారు కదండి. అలాగే ఒకసారి ట్రై చేసినాక రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. నెక్స్ట్ అయితే కనుక మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, మీకు కుదిరితే కనుక వాటిని కూడా చూడటానికి ట్రై చేయండి.